Vikarabad జిల్లా యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్లో బీఆర్ఎస్ ప్రజా ఆశీర్వాద సభ అట్టహాసంగా జరిగింది. చేవెళ్ల బీఆర్ఎస్ అభ్యర్థి Kasani Gnaneshwar ముదిరాజ్తో పాటు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాబోయే ఎన్నికల్లో చేవెళ్ల ప్రజలు తనను భారీ మెజార్టీతో గెలిపించాలని బీఆర్ఎస్ అభ్యర్థి Kasani Gnaneshwar కోరారు.
చేవెళ్ల పార్లమెంట్ పరిధిలోని మన గ్రామానికి రావడం, ఇక్కడికి ఇచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మాజీ మంత్రి సత్యనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు ఆనంద్ గారికి, ముఖ్యంగా ఎలక్షన్స్ లోపల ప్రతి గ్రామ గ్రామాన ఎప్పటికప్పుడు మెమరేసుకుంటూ మరి ప్రతి ఒక్క మిత్రుడు బీఆర్ఎస్ వైపు చూస్తున్నటువంటి సందర్భం, దానికి తప్పకుండా మీరందరూ కూడా దయదలిచి కారు గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం.